హాయ్ ఫ్రెండ్స్, జై Sri Ram. మన ఛానల్లోకి మనందరికీ స్వాగతం. Sri Ram శ్రీరామ నీవే కలవు. రామ్తా వైట్ బుక్ చదువుకుంటున్నాం మనము. రామ్తా the GZ night, Ramtha master JJ night ద్వారా తన స్థితిలో ఉండి, తన ఆత్మస్థితిలో ఉండి మనకంతా మన జ్ఞానాన్ని పంచుతున్నారు. ఆ మాస్టర్కి వేల వేల కృతజ్ఞతలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు, ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రామ్తా మాస్టర్ గారికి శతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, ఈ వర్తమాన క్షణంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you. వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా, వింటున్న వారికి కూడా ఈ జ్ఞానాన్ని ఆస్వాదించండి. Thank you masters, thank you friends, thank you. నిన్నటిది continue చేసుకుందాం. రామ్తా అంతరంలో ఏ మానవుడు దుర్మార్గుడు కాడు, ఏ మనిషి దుశ్చింతుడు కాడు. హింసా ప్రవృత్తి ప్రాపులోనే మానవుడు చరిస్తూ ఉన్న మరింత ఉన్నతమైన ప్రజ్ఞావగాహనలో ఆ హింస ఉన్నది లేదన్నదే సత్యం. ఆ హింస అన్నది లేదన్నదే సత్యం. దేన్నైనా ఎంచుకోగల భావ స్వాతంత్రాన్ని సానుకూలం చేస్తున్న మహత్తర జీవన వేదిక మాత్రమే ఉనికిలో ఉంటుంది. ఉంటున్న ఏకైక వాస్తవం అది. మీ మత మౌఢ్యాల, ఛాందసాల, మహా సంకుచిత మనస్తత్వాల ధోరణులతో ఆ హింసా భ్రమ ఆ వాస్తవపు ఆవరణలోనే సృజింపబడడానికి దైవం అనుమతిస్తుంది. నిరంతరం గమనిస్తూ ఉండడం వల్ల, ఎప్పుడు దోషాలను ఎంచుతూ ఉండడం వల్ల, నిత్యము కీడును ఊహిస్తూ ఉండటం వల్ల మీ చైతన్యంలో అదే వాస్తవంగా పరిగణించబడుతుంది. అంటే మనం ఎప్పుడు చూసినా నాకు ఇలా ఉంది, నాకు అలా ఉంది, అదయింది, ఇదే అంటే అది కాదు. నేను పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉన్నాను, ఆ విశ్వం నుంచి నాకు సంపద సమృద్ధిగా దొరికింది, నేను సంపద సమృద్ధితో వైభవంతో బతుకుతున్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నేను వైభవోపేతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను అని అనుకుంటేనే మనకు అవన్నీ సిద్ధిస్తున్నాయి మాస్టర్స్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మన ఆలోచనలే మన కర్మను సృష్టిస్తున్నాయి. మీ సామ్రాజ్యం మీ ఊహలకు ప్రతిరూపమే కనుక, అంటే మనం ఏది అనుకుంటే అదే సంభవిస్తుంది కదా. మీకు విశ్వసించిందే మీకు యథార్థంగా సంభవిస్తుంది. అంటే మీ సామ్రాజ్యం మీ ఊహలకి ప్రతిరూపమే కనుక మీరు ఏదనుకుంటే అదే కదా. నేను సంపదతో సమృద్ధిగా ఉన్నాను, వైభవోపేతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను, నేను హ్యాపీగా మంచి బతుకును బతుకుతున్నాను, భగవంతుని దాంట్లో నేనున్నాను, నా దైవం నాకు అన్నీ ఇస్తున్నాడు, నాలోనే నా దైవం అన్నీ నాకు ఏర్పాటు చేస్తున్నాడు, నేనే సృష్టించుకుంటున్నాను.
సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలుగా ఉన్నాను. చెప్పుకోండి మాస్టర్స్. ఇక్కడ ఉన్న నియమాలన్నీ మీ జీవితాన్ని నియంత్రించి ఉంచుకోవడానికి స్వయంగా మీరు సృష్టించుకున్నవే. మంచి చెడులు ఉన్నాయని మీరు ఎంచుతూ నమ్ముతూ ఉంటే అదే మీ సత్యం అవుతుంది. నిజానికి అందులో పొరపాటు కూడా ఏమీ లేదు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోకండి. ఆ సత్యం నాది కానీ మరొకరిది కానీ కాదని, ఆ సత్యం కేవలం మీది మాత్రమే. నిజంగా ఆ సత్యం మీదే అయి ఉంటే మీ స్వాభిప్రాయంతో ఏర్పడింది కనుక అది మీ సొంతమే అయి తీరుతుంది. మీ అభిప్రాయం తీరు మారనంత వరకు అది సత్యంగానే ఉంటుంది. మీ విశ్వాసం వీగిపోయిన వెంటనే, మీ నమ్మకం నశించిన వెంటనే ఆ సత్యానికి యథార్థత కూడా నశిస్తుంది. హింస లేదు, చెడు లేదు అనే సత్యం ఇంతింత మాత్రంగానే ఉంది మాస్టర్. ఇప్పుడు చెప్పండి మాస్టర్, చెడు అంటే ఏమిటనుకుంటున్నారు మీరు? మాస్టర్, మంచికి వ్యతిరేకంగా ఉన్నదే చెడు, అంటే మంచికి ఆపోజిట్ చెడు అని నేను అంటాను. మరో మనిషిని బాధించడము, హింసించడమే చెడు అని నేను అనుకుంటున్నాను. రామ్తా, అలాగంటారా? అది చెడు ఎందుకు అవుతుంది? మాస్టర్, ఎందుకు అవుతుందంటే మాట వరుసకు ఎవరైనా మా అమ్మాయిని హింసించారనుకుందాం, ఆ దౌర్జన్యాన్ని భరించలేక ఆమె చచ్చిపోవచ్చు కదా. రామ్తా, అయితే చెడు అంటే మీ తీర్పు నిర్ణయం అదన్నమాట. అయినా చచ్చిపోవడం చెడు ఎందుకు అవుతుంది? మాస్టర్, అయితే ఓ మనిషిని చంపేయడం కూడా చెడ్డది అని అనుకోరా మీరు? రామ్తా, అవును, ఎందుకంటే ఏదైనా అంతమైపోతుందనే నమ్మకంతో నేను పరిమితుడిని అయిపోలేదు కనుక. అంటే నేను నా దానిలో నేను గిరిగీసుకొని నేను కూర్చోవట్లేదు, నేను ఎప్పటికీ నశించను. అదే సత్యము, శాశ్వత వర్తమానము, నిరంతర నిత్యతత్వము, అనంత శాశ్వతము. అనంత శాశ్వతము అయిన జీవితంలో సృష్టి ఉనికికి అభ్యంతరాన్ని కలిగించే తనకంటే గొప్పదైన ఏ విషయాన్ని ఆ దైవం సృష్టించ లేదు. దైవ సృజనను సమాధి చేసేది ఈ సృష్టిలో లేనే లేదు అసలు. సర్వస్వం జీవితంలో శాశ్వతమే కనుక మీ అమ్మాయి ఎప్పటికీ మరణించి అంతమైపోదు. దివ్య సృజన అయిన ఈ జీవితంలో ఆమె శాశ్వతంగానే ఉంటుంది. మాస్టర్, అయితే ఓ హత్య కూడా తప్పు కానీ చెడు కానీ కాదంటారా మీరు రామ్తాజీ? రామ్తా, అదే సత్యం. జీవితం ఒక అనంత వాహిని మాస్టర్, శాశ్వతంగా అది కొనసాగుతూనే ఉంటుంది. ఈ క్షణంలోంచి మరొక క్షణంలోకి, మరొక క్షణంలోకి, మళ్ళీ మరో క్షణంలోకి ఎప్పుడూ కొనసాగుతూ వ్యక్తీకరిస్తున్న ప్రతి వారికి ఆనందాన్ని పండించుకోవడానికి ఈ జీవన వేదికలో అనంత అవకాశాలు స్వతసిద్ధంగా అమరి ఉన్నాయి. ఏ క్షణాన్ని ఎవరు వినియోగించుకుంటూ ఉన్నా ప్రతి ఒక్కరూ ఆ వినిమయాన్ని తమ స్వంత ఇచ్ఛాశక్తితోనే, స్వంత కోరికతోనే, స్వాభిరుచితోనే, తమకు శ్రేయోదాయకమైన గ్రహిస్తున్న మనోవృత్తితోనే చేస్తున్నారు. ఆ నిర్ణయం వారిదే, ఆ ఎంపిక వారిదే. అదే మానవుడికి ఉన్న నిజమైన ఏకైక శాసించే శక్తి. ఆలోచన సామ్రాజ్యం, అంతరంలో అనుభూతి మానవుడి స్వంతం.
మీ ప్రభుత్వాలు మతాలు, చట్టాలతో, న్యాయాలతో, శాసనాలతో, నిబంధనలతో ప్రజల్ని అదుపులో పెట్టడానికి ప్రయత్నించవచ్చు. కానీ అవేవి మహా నిశ్శబ్దంగా సాగిపోతున్న ఆలోచనల తీరుతో ప్రవర్తించే ఓ దేహదారి ఇచ్ఛాశక్తిని ఏ మాత్రం శాసించలేవు. దాన్ని శాసించగలగడం ఆ దేహదారికి మాత్రమే సాధ్యపడుతుంది. క్షణికోద్రేకంతో ఓ మనిషిని చంపేసినా, ఆలోచించి ఓ మనిషిని చంపేస్తున్న అనుభూతిని పొందినా ఆ రెండు ఒకటి మరో దానికి ఏ మాత్రం తీసిపోవు. ఒక ఆలోచనతో ఓ కార్యాన్ని మీరు నిజంగా చేసినట్లే అవుతుంది. ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరిని ఆలోచనలో చంపేయని వాడు ఒక్కడు కూడా ఎక్కువ ఎక్కడా ఉండడు. తన ఆలోచనలోనే ఒక మనిషిని మనం ఎంతో చెడుగా ఊహించుకుంటాం, వాడిని చంపేస్తా, అరే వాడు నన్ను ఎంతో బాధ పెడుతున్నాడు, నేను వాడిని చంపేస్తా, లేదు వాడు నాశనం అయిపోవాలి, ఇది అంటే ఇది హత్య కిందికే పరిగణిస్తుంది అంటున్నారు రామ్తా మాస్టర్. ఆ అనుభవాలలో ఏదో ఒక దాన్ని ఆ దేహదారి తన లక్ష్య సాధన కోసం, పరిపూర్ణ ఆత్మావగాహన కోసం ఆవశ్యంగా పొంది తీరాల్సి ఉంటుంది. చంపుతున్న వాడి వ్యక్తీకరణలో ఉన్న ఆ చంపబడుతున్న మనిషి హంతకుడికి బలి పశువు కాదు అని మీరు అర్థం చేసుకోవాలి. ఆ వధింపబడుతున్న దేహదారి మంటల్లో తగలబడటాన్నో, తెగ నరకబడటాన్నో, మానభంగాన్నో తన అనుభవ అవకాశంగా సంకల్పించుకొని ఉండవచ్చు. స్వీయ సంకల్పంతో అతి భయంకరమైన ఆ అనుభవాన్ని ఆ దేహదారి ఆకర్షిస్తాడు కనుక అదే అతడి ముందుకు వస్తుంది. ఈ విధంగా చంపడానికి ఉద్యమిస్తున్నవాడు, చంపడానికి సిద్ధపడుతున్నవాడు వారి వారి జ్ఞానాధ్యయనాల ఆవశ్యకత వల్లే ఒకరికొకరు ఆకర్షించుకుంటారు. అంటే నేను చంపాలి అని ఎవరన్నా మీరు అనుకుంటున్నారు, ఒకరిని చంపాలి అనే ఆలోచన ఉంది, అవతల చంపబడడానికి సిద్ధంగా ఉన్నవాడికి అదే వస్తుంది, ఈ చంపాలని ఆలోచన చేస్తున్న వాడికి అదే. అంటే ఒకరికొకరు ఆకర్షింపబడతారట. హంతకుడికి భయపడే వాళ్ళు, శిక్షలు నిర్ణయించే వాళ్ళు, శాపాలు పెట్టేవాళ్ళు ఎందరో ఉంటారు. కానీ ఆ హంతకుడిని నేను ప్రేమిస్తాను, అతన్ని ప్రేమించకుండా నేను ఎలా ఉండగలను? దివ్యత్వానికి, జీవితానికి, అద్భుత దైవావరణకు వెలుపల అతడు లేనే లేడు కదా, లేనే లేదు మాస్టర్. వధింపబడుతున్నవాడు మళ్ళీ తిరిగి వస్తాడు, మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటాడు. జీవితం శాశ్వతం గనక నిరంతరంగా అది కొనసాగుతూనే ఉంటుంది. కనుక జీవితం ఒకటే శాశ్వతం, కానీ సర్వస్వం జీవితమే. జరుగుతున్న ఆ కార్యాన్ని ద్వేషిస్తూ హత్య చేస్తున్న వాడికి ఇదే శిక్షను నేను నిర్ణయిస్తూ ఉంటే ఆ శిక్షను నా మీద నేనే విధించుకున్నట్లు అవుతుంది కదా. నిజంగా ఆ తీర్పు నా మీద కూడా నా జీవితంలో అమలు జరుగుతుంది.
ఇది సత్యం మాస్టర్. నేను నేనే అయి ఉన్న నా సర్వస్వంలోని ఒక అంశాన్ని నా ఉనికి నుంచి దూరం చేసేసుకుంటున్నాను. కనుక ఆ పై నేను పరిపూర్ణుడిగా ఉండలేను. అర్థమైందా? హత్య చేస్తున్నవాడు తనకు ఇచ్చే శిక్షను అప్పటికే సృష్టించుకొని విధించుకొనే ఉంటాడు. ఆ చర్యకు ప్రేరితాలైన భావావేశాలలో అప్పటికే ఆ హంతకుడు చిక్కుకొని బంధింపబడి ఉంటాడు. తన ఆలోచనల అనుభూతుల సీమలో బలీయమైన ఆవేశాల బంధపు నిర్బంధాన్ని అనుక్షణం అనంతంగా అతడే అనుభవించి తీరాలి. ఆ చర్యను నేను ద్వేషించడం లేదు. సహేతుకంగా విశ్లేషిస్తూ ఉన్నాను, అర్థం చేసుకుంటున్నాను. దానికి అతీతుడిని కూడా నేనే. దివ్య జ్ఞానంలో ఏది చెడు కాదు, ఏది హింస కాదు. ప్రతి విషయము వివేకాన్ని అందించే ఓ అనుభవమే. నా సమాధానం ఇదే మాస్టర్. తన సోదరుల నిందలకు పాత్రుడిగా ఉన్నప్పుడు, తన దుర్మార్గుణ్ణి కానని తెలుసుకోగలిగినప్పుడు, తన ఉనికిలో తానే దైవమని గ్రహించగలిగినప్పుడు, దైవం అనబడుతున్న జీవిత శక్తి ప్రేమకు, ఆలోచనకు తాను పాత్రుడునని అర్థం చేసుకోగలిగినప్పుడు, తన విలువను, శక్తిని, శాశ్వతత్వాన్ని గ్రహించడం కోసం యుద్ధాన్ని, మానభంగాన్ని, హత్యను అనుభవించి నేర్చుకోవాల్సిన అవసరం ఏ మానవుడికి కలగదు. పరిమిత న్యాయాలతో, ప్రణాళికలతో, నిబంధనలతో మహా సంకుచితమైన ప్రజ్ఞాబంధం నుంచి విముక్తుడైన మానవుడు పరమానందాన్ని, పరమశాంతిని ప్రాప్తించుకొని ఆత్మ ప్రేమికుడై, జగత్ ప్రేమికుడై స్వాభిప్రాయాల ఇచ్ఛా స్వాతంత్రంతో సర్వుల జీవనాన్ని స్వేచ్ఛగా సాగనిస్తాడు. దైవంలాగే పూర్ణ ప్రేమికుడు అవుతాడు. దైవంలాగే తయారవుతాడు. జీవితాధారంగానే, జీవిత పోషకుడుగానే తయారవుతాడు. అలాగే మానవుడు ఉండుగాక. మాస్టర్ రామ్తాజీ, ఇటీవలే నా జీవితంలోకి ప్రవేశించిన ఇద్దరితో నా బంధం నానాటికి బలీయమవుతుంది. ఈ బంధం ఎందుకు ఏర్పడుతుందో నాకు తెలుసుకోవాలని ఉంది. గత జన్మల నుంచి కొనసాగుతున్న బంధమా మాది? రామ్తా మాస్టర్, వాళ్ళు సామీప్యంలోనే ఉండాలని, మీరు మీతో పాటే ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు కనుకనే ఆ బంధం ఏర్పడుతుంది. అంతకు మించిన కారణం మరేమీ ఉండదు. అంతకు మించి కారణం మరేమీ ఉండదు. అంటే మనకు ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు కూడా మన సమక్షంలో ఉండాలని వాళ్ళు కోరుకుంటే, మనము వాళ్ళు మనతో ఉండాలని మనము కోరుకుంటే అప్పుడు బంధం ఏర్పడుతుంది. ఇది రామ్తా మాస్టర్ చెప్తున్నారు. మాస్టర్, కానీ వాళ్ళు నాతో పాటే ఉండిపోవాలని నేను అంతగా అనుకోవడం లేదు కదా. ఏ కర్మబంధమో మమ్మల్ని ఇలా కలిపింది అని మేము నేర్చుకోవాల్సింది ఏదో తప్పకుండా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. రామ్తా మాస్టర్, ఓ సంబంధం ఏమంత ఆప్యాయంగా బలీయంగా నెలకొని ఉండని పరిస్థితుల్లో గత జన్మల నుంచి కొనసాగుతున్న బంధం మాది అని అనుకుంటూ ఉంటే ఆ సంబంధం మరింత రంజుగా, అందంగా, మెరుగ్గా కనిపిస్తుందన్న విషయం మీకు బాగా తెలుసు మాస్టర్. కానీ కర్మబంధం అని దేన్ని మీరు అంటున్నారో అది అవసరం అనే చిన్న మాటకు బదులు మతం వర్ణించి చెబుతున్న మరో మెరుగైన మాట మాత్రమే. అనేక మందితో కలిసి ఉండాల్సిన, కలిసి ఆనందించాల్సిన అవసరం మీ అన్ని జన్మ పరంపరలోనూ ఉంటూనే ఉంది. కానీ పాత స్నేహితులతోనే అనేక జన్మల పాటు కొనసాగుతూ ఉండటం ఒక నిస్సారమైన విసుగు పుట్టించే లౌకిక వ్యవహారంగానే తయారై తీరుతుంది. అప్పటి ఆ మనుషులే ఇప్పటి జన్మలో కూడా మీ సహచర్యంలో కొనసాగుతూ ఉంటే ఆ కలయికలన్నీ మళ్ళీ మరోమారు విడిపోవడానికి అని మీకు అర్థం అవడానికి మాత్రమే పనికి వస్తాయి. మాస్టర్: అవును రామ్తాజీ, మీరు చెబుతున్నది నాకు అర్థమవుతున్నట్లుగానే ఉంది. అయినా కర్మను గురించిన మరో ప్రశ్న నేను అడిగి తీరాలి. ఓ వ్యక్తి జీవితంలో సంభవిస్తున్న సంఘటనలన్నీ, హత్యలు, దోపిడీలు, ప్రమాదాలు ఇలాంటివన్నీ గత జన్మల కర్మల ఫలితాలే, కర్మ ఫలాలే అన్న బోధనలను చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నాను. కర్మ సిద్ధాంతం గురించి మీరు ఏం చెబుతారో వినాలని ఉంది రామ్తాజీ. Thank you, thank you, thank you, thank you masters, thank you very much.